ಪ್ರಸಿದ್ಧ ಶಕ್ತಿ ಪ್ರಸಾದ್ ಶೆಟ್ಟರ್ನ ಭಜನೆ ಬರದ ಬಲ್ಲ ಬಲ್ಲ ಚಾನ್ಸ್ ಇರಲು ಬಿಆರ್ ಪ್ರಸಾದ್ ನಿಲಯ ಪ್ರಸಿದ್ಧ ಶಕ್ತಿ ಪ್ರಸಾದ್ ಶೆಟ್ಟರ್ನ ಭಜನೆ ಬರದ ಬಲ್ಲ ಬಲ್ಲ ಕರಣಿ ಕಮಲದ ಲದನೆ ಬಹುಮಾನದ ತೀರ್ಪಡೆ ಇರಲು ಹನ್ನೊಂದು ಅರವತ್ತೊಂದು ಶ್ರೀನಿವಾಸ್ ಗೌಡ್ರೆ ಒಂದು ಹೆಚ್ಚಿಗೆ ಅಂದ್ರೆ ಹನ್ನೊಂದು ಅರವತ್ತ ಒಂದು సురత్ కల్ పాంచన్యీష్ పూజారణ బాన్స్ కల్ పాజీ పూజారణ బలగమల్ విజయ కేరీపనే సురత్ కల్ పాంచన్యీష్ పూజారణ హెరడు ఎంబత్ బాన్స్ బోళదు సతీష్ బదులమల్ చాన్స్ విజయ్ కెరట్ బిపుణ బ

విజయకెర పురా ఇచ్చింగోడు గడుపాడు మన హూరు ఎంబత్ ఆరు నన్నడి శ్రీకాంతపట్ నర చాన్సలర్లు హాల్క అరవత్ హెడ్ ఇప్పటి శ్రీకాంత్ భోజన గౌరవడు కూటకు విభాగర్లు అంతని డాక్టర్ అరవత్ డాక్టర్ శెట్రే